మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 2025వ సంవత్సరము ముగింపుకు వచ్చామా, 2026లోకి వెళ్తూ ఉన్నామా అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ దేవుడు తన యొక్క గొప్ప కృపతో మనలను ఈ 2025వ సంవత్సరం అంతా నడిపించాడు. క్రిస్మస్ అనేది ఒక చారిత్రక వ్యక్తి గురించి వచ్చినటువంటి పండగ అని మనం అర్థం చేసుకోవాలి. క్రీస్తు పూర్వం అంటే 2000 సంవత్సరాల క్రితం మీరు చూసుకోండి, యేసు క్రీస్తు ప్రభు కన్నా ఇంకా ఎక్కువ చారిత్రక ఆధారాలు కలిగిన చారిత్రక వ్యక్తి మరొకరు లేరు. 2000 సంవత్సరాల క్రితము జీవించిన ఏ వ్యక్తి అయినా మీరు చూసుకోవచ్చు. ప్లేటో, అరిస్టాటిల్, గౌతమ బుద్ధుడు, ఎవరైనా సరే వారి జీవితాల గురించి ఉన్నటువంటి చరిత్ర పుస్తకాలు ఎన్ని, యేసు ప్రభు గురించి ఉన్నటువంటి చరిత్ర పుస్తకాలు ఎన్ని? యేసు ప్రభుకు ఉన్నంత చరిత్ర మరి ఇంకా ఏ చారిత్రక వ్యక్తికి లేదు. కొత్త నిబంధన కూడా 5000కు పైగా మాన్యుస్క్రిప్ట్స్ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి క్రిస్మస్ అనేది ఒక చారిత్రక వ్యక్తి యేసు క్రీస్తు ప్రభు గురించినటువంటి సందేశం. ఈ వ్యక్తి ఎవరండి? మత్తయి సువార్త 1వ అధ్యాయములో మీరు చూడండి, 20వ వచనములో చూడండి. ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఎవరు ఈ యేసు క్రీస్తు? దేవుని దూత యోసేపు గారికి ప్రత్యక్షమయ్యాడు.
ఆయనతో ఈ మాట అంటూ ఉన్నాడు, ఇదిగో నీవు మరియా అనేటటువంటి ఆ కన్యకను ప్రదానం చేసుకున్నావు, పెళ్లి చేసుకోబోతూ ఉన్నాము. అయితే ఆమెకు ఒక శిశువు జన్మించబోతూ ఉన్నాడు. ఆ శిశువుకు యేసు అని పేరు పెడతారు. ఎందుకని ఆ పేరు పెడతారు? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు. అంటే ఈ పుట్టబోయేటటువంటి శిశువు మన రక్షకుడు. He is our saviour. ఇంకా ఏమంటా ఉన్నాడు? 22వ వచనంలో కూడా చూడండి. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఈ పుట్టబోయే శిశువు కన్యక గర్భమున పుడతాడు. ఆ ప్రవచనాన్ని యెషయా గారు ఎప్పుడో ఇచ్చేసాడు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో మనం చదువుతాం. ఆ యెషయా చెప్పినటువంటి ప్రవచనము ఇప్పుడు నెరవేరింది. ఈయన కన్యక గర్భము ద్వారా జన్మిస్తాడు, ఇమ్మానుయేలు అని పిలువబడతాడు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు, మనతో ఉన్న దేవుడు, గాడ్ విత్ అస్. మనతో ఉండటానికి వచ్చినటువంటి దేవుడు. ఆ సత్యాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువు మనతో ఉండుటకు ఈ భూలోకానికి వచ్చినటువంటి దేవుడు. ఆయన ఏ ప్రవక్తో, స్వామీజీనో, లేకపోతే ఇంకా ఈ సమాజాన్ని ఉద్ధరించటానికి వచ్చినవాడో అవి కాదు. మొట్టమొదటిగా అతి ముఖ్యమైన సత్యం ఏమిటంటే, ఆ శిశువు మానవ రూపము పొందినటువంటి దేవుడు.
పూర్వము ఆ యొక్క ప్రవక్తలందరూ అబ్రహాము దగ్గర నుండి మీరు మొదలుపెట్టుకోండి, ఆ ప్రవక్తలందరికీ దేవుడు వాగ్దానం చేశాడు, మీకోసం నేను ఒక రక్షకుణ్ణి పంపుతాను. యెషయా గారు కూడా ఆ ప్రవచనమే చేశాడు. ఇమ్మానుయేలు అనే పేరు మీద మీకు ఒక రక్షకుడు జన్మిస్తాడు. యెషయా గారనే కాదు, ఇంకా చాలా ప్రవచనాలు బైబిల్లో ఉన్నాయి. మీకాతో దేవుడు ఏమన్నాడు? ఇదిగో బెత్లెహేము అనే గ్రామములో రక్షకుడు జన్మిస్తాడు. ఆదాముతో ఏమన్నాడు? ఇదిగో స్త్రీ గర్భాన ఆయన పుట్టబోతూ ఉన్నాడు. యాకోబు ద్వారా ఏమని ప్రవచనం వచ్చింది? ఆయన యూదా గోత్రములో పుడతాడు. అబ్రహాము ద్వారా ఏ ప్రవచనం వచ్చింది? ఆయన అబ్రహాము సంతానములో పుడతాడు. దావీదు ద్వారా ఏ ప్రవచనం వచ్చింది? ఆయన దావీదు సంతానంలో పుడతాడు. చూసారా, రకరకాల ప్రవచనాలు దేవుడు ముందే ఇచ్చేశాడు. ఆ ప్రవచనాల నెరవేర్పే ఈ క్రిస్మస్. దేవుని ప్రవచనాలన్నీ ఈ క్రిస్మస్ రోజున నెరవేరినాయి. యేసు క్రీస్తు ప్రభువు మన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభువు ఆయన చారిత్రక వ్యక్తి. రెండవదిగా ఆయన దేవుడు, ఆయన భూలోకానికి వచ్చిన దేవుడు. మూడోదిగా ఆయన మన రక్షకుడు. దేవదూత ఏమన్నాడు? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు. ఆయన మనలను మన పాపముల నుండి రక్షించడానికి వచ్చినటువంటి వాడు. అందుకనే ఎప్పుడైతే మనము పాపము అనేదాన్ని చూస్తామో పాపము నుండి శిక్ష వస్తుంది అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున కర్క్ కామెరన్ గారని ఒక ప్రఖ్యాత బోధకుడు ఏమంటూ ఉన్నాడు? నేను నరకమును నమ్మనండి అంటూ ఉన్నాడు. చాలామంది అలా తయారవుతూ ఉన్నారు, నరకం లేదండి అంటూ ఉన్నారు. అది చాలా పెద్ద పొరపాటు. బైబిల్లో నరకము గురించి ఎన్నో గొప్ప సత్యాలు రాయబడ్డాయి. నరకం మీద నేను ఒక ప్రత్యేక సందేశం కూడా ఇచ్చాను, మా వెబ్సైట్కి వెళ్ళి మీరు వింటూ ఉండండి. నరకం అనేది ఉంది, పాపానికి ఫలితమే ఆ నరకం.
అయితే శుభవార్త ఏమి లేదా? ఆ శుభవార్తే క్రిస్మస్. నువ్వు నరకానికి వెళ్ళటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. నువ్వు పాపములో మరణించడం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకనే ఆయన క్రిస్మస్ని కనిపెట్టాడు. ఈ క్రిస్మస్ మనం కనిపెట్టింది కాదు. ఈ క్రిస్మస్ ఏ ప్రవక్త దేవదూతో కనిపెట్టింది కాదు. ఈ క్రిస్మస్ని కనిపెట్టింది దేవుడే. ఎందుకంటే మనలను మన పాపముల నుండి, ఆ పాపము వలన మన జీవితాలకు కలిగేటటువంటి నష్టము, నాశనము, మరణము, నరకము, వాటి నుండి మనలను విడిపించడానికి, విమోచించడానికి దేవుడు ఈ క్రిస్మస్ని మనకు అందించాడు. ఆ తర్వాత మనం ఏం చేయాలి? మనము ఆయనను ఆరాధించాలి, రక్షించబడాలి, ఆరాధించాలి. చూడండి, మొట్టమొదటిగా సత్యం తెలుసుకో, యేసు ప్రభు చారిత్రక పురుషుడు అని తెలుసుకో. రెండవదిగా ఆయన దేవుడు అని తెలుసుకో. మూడవదిగా ఆయన రక్షకుడు అని తెలుసుకో. నాలుగవదిగా ఆయనను ఆరాధించు. ఈ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారు? వారు యెరూషలేము వెళ్ళారు. యేసు ప్రభు ఇక్కడ పుట్టాడా, రక్షకుడు పుట్టాడా అని అడిగారు. అయితే ఆయన యెరూషలేములో పుట్టలేదు, ఆయన బెత్లెహేములో పుట్టాడు అని వారు తెలుసుకున్నారు. వెంటనే బెత్లెహేం వెళ్ళారు. బెత్లెహేం వెళ్ళి వారు ఏం చేశారు? మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనములో మీరు చూడండి. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఈ తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారు? వారు బెత్లెహేం వెళ్ళారు. ఒక నక్షత్రము వారిని నడిపించింది. ఆ ఇంటి మీద అది ఆగింది. వారి సంతోషానికి హద్దులు లేవు. వారు అత్యానందభరితులైపోయారు. ఇంటిలోకి వెళ్ళారు. తల్లి అయిన మరియను చూశారు, ఆ శిశువును చూశారు, సాగిలపడ్డారు, ఆయనను పూజించారు. ఆమెను పూజించలేదు. ఆ సత్యాన్ని కూడా మీరు గమనించాలి. మరియమ్మ గారిని మనం పూజించకూడదు. యేసు క్రీస్తు ప్రభువును మనం పూజించాలి. ఆయన ఒక్కడు మాత్రమే మన ఆరాధనకు యోగ్యుడు.
ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు కూడా ఆయన ముందు సాగిలపడ్డారు. మనం కూడా ఈ క్రిస్మస్ శిశువు ముందు సాగిలపడాలి. ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు చాలా విలువైనవి ఆయనకిచ్చారు. బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా ఆయనకు సమర్పించారు. ఏదో పిచ్చి పిచ్చివి నాలుగు ఇచ్చి వెళ్ళిపోలేదు. శ్రేష్టమైనటువంటి కానుకలు ఆయనకు ఇచ్చి వారు ఆరాధించారు. ఈ రోజున మనం కూడా శ్రేష్టమైన ఆరాధన చేయాలి. మీ యొక్క అతి ముఖ్యమైన సమయము, మీ యొక్క అతి ముఖ్యమైనటువంటి కానుకలు, మీ యొక్క అతి ముఖ్యమైనటువంటి టాలెంట్స్ దేవునికి ఇవ్వాలి. ఏదో పనికిరానివి, పిచ్చిపోయినవి, నాకెందుకులే ఇవి అనుకున్నవి దేవునికి మనం ఇవ్వకూడదు. దేవుణ్ణి మనం ఏ విధముగా ఘనపరుస్తామంటే, ఈ తూర్పు దేశపు జ్ఞానులు కానీ ఆయనకు బంగారాన్ని ఇచ్చినట్లుగా మనం కూడా దేవునికి అతి శ్రేష్టమైనవి ఇవ్వాలి. వాటితో మనం ఆయనను ఆరాధించాలి. గ్రీకు భాషలో ప్రాస్కెనోస్ అనే మాట వాడాడు. ప్రాస్కెనోస్ అంటే ఆయనను ఆరాధించేటటువంటి వారు సాగిలపడాలి. ఏ నాలుగు నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవటం కాదు, సాగిలపడి ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించాలి. అప్పుడు ఏం జరిగింది? అప్పుడు వారికి ఆనందము కలిగింది. క్రిస్మస్ రోజున ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఆనందముతో ఇంటికి తిరిగి వెళ్ళారు. ఈ రోజున మీ జీవితాల్లో ఆనందం ఉందా? ఈ రోజున మీ జీవితాల్లో సంతోషం ఉందా? సంతృప్తి ఉందా? అవి కావాలంటే మీకు ముందుగా కావాల్సింది యేసుక్రీస్తు ప్రభుతో ఒక సన్నిహిత సంబంధం, ఆయనతో ఒక సహవాసం, ఆయనతో ఒక మంచి సహవాసం మీకు ఉంటే మీరు జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుని సమాధానము, దేవుని సహవాసము, దేవుని ఆనందము, దేవుని యొక్క ఓదార్పు అవన్నీ మీ జీవితంలో ఉంటాయి. పరిశుద్ధాత్ముడు మీకు ఒక గొప్ప సంతోషాన్ని ఇస్తాడు.
ఆ గొప్ప సంతోషాన్ని మీరు పొందాలి. ఈ రోజున మనం చూసినవి మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ క్రిస్మస్ సమయంలో యేసు ప్రభువు ఒక చారిత్రక పురుషుడని గుర్తించండి. ఆయన దేవుడని గుర్తించండి. ఆయన ఒక రక్షకుడని గుర్తించండి. ఆయన మిమ్ములను తన యొద్దకు ఆరాధించేవారిగా నడిపిస్తూ ఉన్నాడని గుర్తించండి. చివరిగా మీ జీవితాలను సంతోషముతో, ఆనందముతో, ఒక విలువతో, ఒక అర్థముతో నింపేవాడు ఆయనే అనేటటువంటి సత్యాన్ని కూడా మీరు గుర్తించండి. అదే నేటి మా యొక్క క్రిస్మస్ ప్రేమ సందేశం.